హాయ్ హలో నమస్తే. మనమైతే కుల్లా కుల్లా సమాధానం చెప్తాం, చెప్పుతా కొట్టినట్టు. ఈ రోజు అయితే చెప్పుతా కొట్టినట్టు కాదు, చెంప మీద సాసి పెట్టి కొడితే పళ్ళు రాలి చేతిలో పడ్డట్టు మాట్లాడతాను నేను. ఎందుకంటే నిన్న నేను టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయితే మనీ వస్తాయి అనే ఒక ప్రమోషన్ మీద నేను మాట్లాడిన. లంజోడికలకి అయితే ఏ చెడు జరుగుతుంటే ఆ పనికైతే చేత కాదు, కానీ ఎవడైనా ఆపిండంటే మాత్రం ఈ లంజోడికలకి వాళ్ళ బండ వాళ్ళ ఉసురు వాళ్ళ వాళ్ళ ఉత్సాహ తగ్గడం అయితే బాగా అలవాటు ఈ లంజోడుకులకి. నేను అది డబ్బులు డబ్బులు ఎట్లా సంపాదించాలని డబ్బులు కట్టలు పెట్టి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వకుండా ఫేక్ అని చెప్పి నేను వీడియో చేసినందుకు చాలా మందితో దెంగించుకుంటే వస్తాయి అన్నట్టు ఒక లంజోడుకు అంటుండు, నీ పిల్లాన్ని దెంగించుకో, నీ అమ్మని దెంగించుకో, నువ్వు దెంగించుకో, అవసరమైతే ఇట్లాంటి కామెంట్లు పెట్టమంటే గుత్తిగో చేతిలో పెడతా నా కొడక. ఇప్పుడు ఇప్పుడు ఆపురా నీ చాతానైతే టెలిగ్రామ్ ఛానల్ వదిలేసిండ్రు, ఫ్రెండ్ యాప్ మీద పడ్డారు అందరు. ఫ్రెండ్ యాప్ ఫ్రెండ్ యాప్ దీంట్లో రోజెస్ వస్తాయి, కన్వర్ట్ చేసుకోండి, వీడియో కాల్స్ మాట్లాడండి, మేము మీ ఫ్రెండ్ చేసుకోండి, మీకు డబ్బులు వస్తాయి, ఏడికెళ్ళి వస్తాయి రా, బ్రోకర్ చేయ బ్రోకర్ పని చేయమని డైరెక్ట్ గా ప్రమోషన్ చేస్తున్నారు. ఆపురా. హాయ్ హలో నమస్తే. మనమైతే కుల్లా కుల్లా చెప్పుతో కొట్టినట్టు మాట్లాడుకోవాలి. చాలా మంది అంటారు మీకు ఫేమ్ వచ్చిన తర్వాత ఎవరిని డేకరు, మీరేంటి అది ఇది అని చెప్పేసి మాట్లాడతారు. మేమనే కాదు, వీడియోలు తీసేటోళ్ళు, లేకపోతే యూట్యూబర్స్, లేకపోతే ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసేటోళ్ళు, లేకపోతే సినిమాలు తీసేటోళ్ళు, పెద్ద పెద్ద సెలబ్రిటీల కాడ నుండి చిన్న చిన్న సెలబ్రిటీల కాడికి అందరికి ఒకటే ఒక ప్రాబ్లం. ఒకవేళ మీరు మెసేజ్ పెడితే మేము తిరిగి ఉల్టా రిప్లై ఇస్తే దాన్ని ఏం చేస్తారు? కొంతమంది మంచోళ్ళు అయితే స్టోరీలో పెట్టేసుకుంటారు, కానీ కొంతమంది అయితే దాన్ని తీసుకెళ్లి ఏదో బ్యాడ్ గా ఇగో చూసిండ్రా పలానోళ్ళు నాకు మెసేజ్ చేసిండ్రు, పైసలు అడుగుతా అది అడుగుతా అని చెప్పేసి బ్లాక్ మెయిల్ చేస్తారు, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర నుండి పైసలు తీసుకోవడం అట్లా చేస్తారు. అందుకని చెప్పేసి మేము మాత్రం కొంతమందికి అదృష్టం కలిసి వచ్చి ఒక నైట్ లోనో ఒక పగల్లోనో ఫేమ్ అయిపోతారు, సెలబ్రిటీలు అయిపోతారు. కానీ కొంతమంది చాలా ఏండ్లు కష్టపడి వస్తారు. అందుకే మీకు రిప్లై ఇయ్యాలంటే మీరు ఎక్కడ తీసుకుపోయి మమ్మల్ని ఎక్కడ ఇరికిస్తారో అనే భయంతో అయితే మేము రిప్లై ఇయ్యము. మేమనే కాదు, అందరు ప్రతి ఒక్కరంతే. ఒక్కసారి ఫేమ్ అయిన తర్వాత ఎట్లుంటుందంటే జనాలకి తెలిసిపోతాం కాబట్టి అస్సలు ఈ లంజోడుకులకి ఇప్పుడైతే ఫ్రెండ్ యాప్ అని ఒకటి వచ్చింది, ఏదో రోజెస్ వస్తాయంట, కన్వర్ట్ చేసుకోండి, గుడ్డలిప్పి న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడండి, అట్లా మాట్లాడండి ఇట్లా మాట్లాడండి అని ఇంకా క్రైమ్ జరుగుతుంది. దాన్ని అయితే ఆ ప్రమోషన్ అయితే ఎవడు ఆపుతలేడు, ఆ కొలాబరేషన్ అయితే ఎవడు ఆపుతలేడు. దాన్ని ఇట్లా పక్కన పెట్టు, ఒక లేడీ వచ్చి వెనకాల ఫోటో పెట్టుకొని వీడియో చేస్తూ మీకు ఎంత డబ్బులు కావాలో నేను అంత కొడుతున్నా అంటే అక్క నాకు ఫైవ్ కే కావాలి, అక్క నాకు సిక్స్ కే కావాలని చెప్పి ఒక్క వన్ మిలియన్ వెళ్ళింది ఆ వీడియో. మీకు చేతగాట్లేదు లౌడా నా కొడుకుల్లారా, చేత ఏం చేతగాట్లేదంటే రో కష్టపడి బతకనికి చేత అయితే లేదు. మీ కడుపుకు మీరు తిండి పెట్టుకొని కూడా పక్కనోడు సొమ్ము కావాలనిపిస్తుంది, మీ పెళ్ళాన్ని మీరు సాధనికి కూడా పక్కనోడు సంపాదన మీద సాధాలనుకుంటున్నారు. సిగ్గు శరం సీము నెత్తురు ఏం లేదు మీకు, మానవత్వం అనేదే లేదు. ఇప్పుడు నేనైనా సరే నా వల్ల ఎంతో కొంత జరిగిద్ది, నేను ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి నేనన్నా కొద్ది గొప్ప చెడుని ఆ క్రైమ్ ని ఆపడానికి ట్రై చేస్తున్నా. మీతోనైతే అది కూడా కాదు, ఎందుకంటే మీరు చేతులు గాజులు వేసుకొని కూర్చుంటారనమాట లంగానా కొడుకులు. ఎందుకంటే రేపు పొద్దున్న నుండి మీరు ఒకటే ఒక పని చేయండి, ఎట్లాగో మీరు ఏం చేస్తారంటే ఒకళ్ళు ఎవరన్నా సరే ఎగనెస్ట్ గా మాట్లాడిరనుకో, ఈ ఈ టెలిగ్రామ్ ఛానల్స్ గురించి, లేకపోతే ఈ ప్రమోషన్స్ గురించి, లేకపోతే దేనికో ఒక దానికి ఆను కట్టేయాలని చెప్పి మా అలాంటి వాళ్ళు ఎంతో మంది మాట్లాడుతుర్రు. మేము చేయాలనుకుంటే అరా లంజడుకులారా, మేము ప్రమోషన్ చేయగలం, మేము కూడా డబ్బులు తీసుకోగలం, మాకు కూడా డబ్బులు వస్తాయి. కానీ మేము ఎందుకు చేస్తాలేం రా, మీ మంచి కోరుతున్నాం, మీకు అదైతే అర్థమైతలేదు. చాలా మంది పోరాడుతుండ్రు, చేసేటోళ్ళనైతే మాస్తు సపోర్ట్ చేస్తారు మీరు. అవలా గుద్ద లంజొడుకులు మీరంతా, తిక్కల లంజొడుకులు మీరంతా, చేతికి గాజులు వేసుకొని బొట్టు పెట్టుకొని అమ్మ చెక్క అనుకుంటూ తిరిగి. హాయ్ హలో నమస్తే, మనమైతే కుల్లా కుల్లా చెప్పుతో కొట్టినట్టు మాట్లాడుకుందాం. చాలా మంది ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను కమ్మలు పెట్టుకొని వీడియో తీసిన దానికి ఏమైనా మెసేజ్ పెట్టినాడు అంటే, నీకు ఇంతకంటే మంచి కమ్మలు చేపిస్తా, నీకు అది ఇది అని చెప్పేసి పెట్టినాడు. వీడి ప్రొఫైల్ నేను ఓపెన్ చేసి చూసిన, ఈయనకి ఇద్దరు మగ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళని చక్కగా చూసుకోవడం చేత కాదు, పిల్లాన్ని చక్కగా చూసుకోవడం రాదు. కానీ ఈ లంజొడుకులకి ఎవరైతే ఫేమస్ అవుతాడు, లేకపోతే ఎవడైతే నెగిటివిటీ స్ప్రెడ్ చేద్దామని చెప్పేసి ఇట్లాంటి మెసేజ్లు పెట్టడం. అరే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ఇల్లు, నీ పెళ్ళం, నువ్వు నువ్వు డ్యూటీకి పోయినప్పుడు నీ పెళ్ళం ఎవరితో దెంగించుకుంటుంది, నీ పెళ్ళం ఎవరితోటన్నా మాట్లాడుతుందా, లేకపోతే నేను వేరే ఆడపిల్లలకి వెళ్ళి చూస్తే వేరే మగపిల్లలు వచ్చి నా పెళ్ళాన్ని దున్నుతుండ్రా అని చూడాలి. అది కాదు ఇది కాదు అని చెప్పేసి ఇట్లొచ్చి కామెంట్లు పెట్టినాం అనుకో, మొ మొహం మీద కొడితే పళ్ళు రాలి చేతిలో పడతాయి. ఇంకొకటి నేను చెప్పే విషయం, ఇదే నా స్థానంలో ఎవరితో నిబ్బాది ఉంటది, వీడి మాటలు నిజంగానే నమ్మేస్తుంది. నమ్మేసి సరే వీడు నాకు ఇంతకంటే పెద్ద పెద్ద కమ్మాలు చేపిస్తున్నా అంటుండు, సరేలే అని చెప్పేసి రిప్లై ఇచ్చింది అనుకో, ఎవడ ఎవడి జీవితం నాశనం అవుతుందిరా లంజోడక, ఎవడి సంసారం నాశనం అవుతుందిరా లంజా కొడక, లమిడి కొడక. నీ పెళ్ళం, నీ పిల్లలు, నీ ఇల్లు ఆగమవుతుంది. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరనే మనుషులు పెద్దోళ్ళు, ఒక పిల్లర్ లాంటోళ్ళు, అర్థమైందా? పిల్లర్ ఎంత స్ట్రాంగ్ ఉంటే స్లాబ్ అంత స్ట్రాంగ్ ఉంటది. కానీ మీకు అది తెలియదు. మీరు ఏదైతే నేర్పిస్తారో మీ పిల్లలు అదే నేర్చుకుంటారు, మీ పెళ్ళం కూడా అదే నేర్చు.
హే గాయ్స్ అందరికి, సో ఇవాళ మ్యాచ్ వచ్చే హే గాయ్స్ అందరికి, సో ఇవాళ మ్యాచ్ వచ్చే.
ఒకటి వచ్చేసి ఏమంటుందంటే, ఇప్పుడు ఆ, నువ్వు స్వేగాల్ని ట్రోల్ చేసి ఫేమస్ అవుతున్నావు అని చెప్పింది. అమ్మ నా దగ్గర కంటెంట్ ఉంది, నేను మాట్లాడగలను, దేని గురించి అయినా ఫైట్ చేయగలను, ఆ దమ్ము ఆ సత్తా అన్నీ ఉన్నాయి. రేణుగోనే అంటే ఒకడు మోచేతి నీళ్ళు తాగి బతకాల్సినంత అవసరం అయితే నాకు లేదు. నీకు ఒక్కటి చెప్తున్నా, నువ్వు దానికి సపోర్ట్ చేస్తా, దాని పూకు నాకుతా అంటే నువ్వు వెళ్ళి నాకు ఆ లంజ నా జోలికి వచ్చి నా వీడియోలు ట్రోల్ చేసి అది ఫేమస్ అయింది, నేను అంత అవసరం లేదు. అది నిన్నగాక మొన్న స్టార్ట్ చేసింది వీడియోలు, నాలుగు నెలలకెళ్ళి. నేను అట్లా కాదు ఐదేండ్లకెళ్ళి వీడియోలు చేస్తున్నా. నాకు ఇప్పుడు నేను కష్టపడంగా కష్టపడంగా నాకు ఫేమ్ వచ్చింది. అది కూడా నాకు సొంతంగా నేను కష్టపడితే అది నేను సంపాదించుకున్న ఫేము. ఆ లంజాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. ఒక లంజోడికి వచ్చి అంటుండు దాని పూకు మీద ఆతు ఖరీదు లేవంటుండు. అరే నీకు అంత దాని పూకు అంత ఖరీదు అయితే దాని పూకు నాకు, దాని పూకుల దూరు, లేకపోతే దాని పూకు దెంగు, అంతేగాని నా దగ్గరకు చేతులు దెంగకు. నేనంటే కష్టపడి వీడియోలు చేసుకొని వచ్చిన తప్ప నుంచి ఎవరిదో మోసైతే నీళ్ళు అయితే తాగి రాలేదు. ఇంకొకటి దాని వీడియో చేసి నేనైతే అసలు ఫేమస్ అవ్వలేదు. నాది నన్ను లేపిన వీడియో అంటే ఒక్కటే ఒక్కటి, అది బస్సు వీడియో నన్ను లేపి కూర్చోబెట్టింది, అర్థమైందా? నేను సొంతంగా మాట్లాడినా నా సొంత కంటెంట్, మీకు అది తెలిస్తే మాట్లాడండి. ఆ లంజ నన్ను ట్రోల్ చేసి ఫేమస్ అయింది, అది నా ఉచ్చ దాగి ఫేమస్ అయింది, దాని గురించి నువ్వు మాట్లాడద్దు. ఇంకొకటి, అరే నా నా ఆతు ఖరీదు కూడా అది ఉండదు, నువ్వు మాట్లాడే మాట అట్లుంది.